నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. నా సెల్ నంబరు, వాట్సాప్ నంబరు 9848055806, 9848055806. ఈ మధ్యకాలంలో కాలేయానికి, లివర్కి కొంత సమస్య, వింతైన సమస్య ఎదురవుతూ ఉంది. అందరికీ తెలిసిన విషయం, మద్యపానము, కళ్ళు, సారా, బీరు, బ్రాందీ, విస్కీ, అది స్వదేశమైన విదేశమైన మద్యము సేవించే వారికి కాలేయములో కొవ్వు చేరటం అనేది సహజమే, అందరికీ తెలిసిందే, డాక్టర్లకు తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. కానీ వింత విశేషం ఏంటంటే మద్యము సేవించని వారికి కూడా కాలేయంలో కొవ్వు చేరటము, దాన్ని వైద్య పరిభాషలో ఫ్యాటీ లివర్ అంటారు. సాధారణంగా కడుపు నొప్పి ఉన్నదంటే ఈ రోజుల్లో ఎవరికి ఏ రకమైన కడుపు నొప్పి వచ్చినా పొట్టకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష తప్పనిసరి. సరే, పొట్టలో నొప్పి వచ్చిందని తీసుకుంటే అన్నీ నార్మల్గానే ఉన్నాయి, కానీ కాలేయంలో కొవ్వు చేరింది, ఫ్యాటీ లివర్ ఉన్నది అని రిపోర్ట్ ఇస్తారు రేడియాలజిస్ట్. దానికి 4 దశలు ఉన్నాయి. Fatty liver grade 1, grade 2, grade 3, grade 4. ఈ 4 గ్రేడ్లు ఈ రిపోర్టు చదవగానే రోగులు ఒక్కసారి షాకు గురవుతారు. అమ్మా, ఇదేంటి, నా కాలేయంలో కొవ్వు చేరటం ఏంటి, ఇది ఏ రకంగా నన్ను కొంప ముంచుతుందో అని భయపడుతూ ఉంటారు. ఈ ఫ్యాటీ లివరు 1వ దశ, 2వ దశ, గ్రేడ్ 1, గ్రేడ్ 2 ఉన్న వాళ్ళకి ఎటువంటి లక్షణాలు ఉండవు. అది మళ్ళీ పూర్తిగా కాలేయంలో కొవ్వుని కరిగించి సాధారణ స్థితికి వచ్చే అవకాశం ఉంది. ఈ 3, 4 గ్రేడ్లు ఉన్నవారు కొన్ని లక్షణాలు ఉంటాయి, మళ్ళీ పూర్తిగా సాధారణ స్థితికి వచ్చే అవకాశము లేదు. అది క్రమేణా కాలేయం గట్టిపడుతుంది. గట్టిపడిన తర్వాత కాలేయంపై బుడిపెలు వచ్చి సిర్రోసిస్ అనే వ్యాధికి దారితీస్తుంది. సిర్రోసిస్ వస్తే ముఖం ఉబ్బటం, కాళ్ళు ఉబ్బటం, పొట్టలో నీరు జారటం, బొడ్డు ముందుకు పొడుచుకురావటం, అన్నవాహికలో అక్కడుండే సిరలు పొంగి కొన్ని సందర్భాల్లో రక్తపు వాంతులు అవటం, ఈ అన్నవాహికలో సిరలు పగలటం వల్ల మలము నల్లగా రోడ్డు మీద ఉండే తారులా కూడా వచ్చే అవకాశం ఉంది. ఇక మగవారికి మగతనం పూర్తిగా నశించిపోతుంది, వృషణాలు కుచించుకుపోతాయి, మగ హార్మోన్లు ఉత్పత్తి తగ్గిపోతుంది. ఇక సంసార జీవితానికి, దాంపత్య జీవితానికి పనికి రాకుండా పోతారు. రొమ్ములు సైజు పెరిగి స్త్రీలకు ఉండవలసినంత సైజు వస్తాయి. అది ఆఖరి దశ. ఈ గ్రేడ్ 4 అయిన తర్వాత ఇలా వస్తుంటుంది. కాలేయం ఏ మేరకు గట్టిపడింది అని తెలుసుకోవటానికి ఫైబ్రో స్కాన్ అని, ఎలాస్టోగ్రఫీ అనే ప్రత్యేక పరీక్షలు అందుబాటులో ఉన్నాయి. అసలు కాలేయము మనకి పొట్టలో పై భాగాన్ని కుడి పక్కన ఉంటుంది. దాని బరువు సాధారణంగా 1200 గ్రాముల నుంచి 1500 గ్రాముల వరకు ఉంటుంది. ఇది మన కాలేయంలో కొవ్వు 10% కంటే ఎక్కువ ఉన్నప్పుడే ఫ్యాటీ లివర్గా పరిగణిస్తారు. ఈ ఫ్యాటీ లివర్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా LFT liver function test అనే టెస్ట్ చేయించుకోవాలి. అసలు కాలేయం పని ఏంటి? మనకు దేవుడు ఎందుకు సృష్టించాడు? కాలేయము పైత్యరసాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఈ పైత్యరసము మనము తీసుకున్న కొవ్వు పదార్థాల జీర్ణానికి సహకరిస్తుంది. అంతేకాకుండా కాలేయము రక్తములో ఉన్న విష పదార్థాలను, మలినాలను, అట్లాగే ఏదైనా సూక్ష్మక్రిముల నుంచి విడుదలైన టాక్సిన్స్ అనే విష పదార్థాలను నిర్వీర్యం చేయడానికి ఉపయోగపడుతుంది. కాలేయము కొంత గ్లూకోజును కూడా నిల్వ చేసే గుణం ఉంటుంది. ఆ గ్లూకోజ్ నిల్వ చేసి అత్యవసర పరిస్థితుల్లో ఉపవాసము చేసినప్పుడు, లేదు ఉద్యోగ సంఘాల నాయకులు, రాజకీయ నాయకులు సమస్యల సాధన కొరకు నిరాహార దీక్ష చేసినప్పుడు కాలేయములో ఉండే ఆ గ్లూకోజ్ విడుదలవుతుంది. మనం అవసరానికి మించి అన్నం కానీ గోధుమలు కానీ వాటిని ఎక్కువగా తిన్నప్పుడు మనం తినేది ఎక్కువ, చేసే పని తక్కువ. అటువంటి సందర్భంలో కాలేయము మనం అధికంగా తిన్న అన్నము, గోధుమల నుంచి అక్కడుండే పిండి పదార్థము కార్బోహైడ్రేట్ని కొవ్వుగా మార్చేస్తుంది. అంటే మీరు ఆశ్చర్యపడవలసిన విషయం ఏంటంటే, మీరు తినే తెల్లటి మల్లెపూ లాంటి అన్నం పళ్ళెం నిండా పెట్టుకుని తింటుంటారు. ఆ తిన్న అన్నం తిండి ఎక్కువ, పని తక్కువ. మన పెద్దలు చెప్తుండేవారు, వీడు తిండి పోతురా అనేవారు, వీడు పోతురాజులా తింటాడురా అంటారు. తిండి తినండి, అయితే పని చేసేవాళ్ళు తినాలి. మనం తినటం అంటే క్యాలరీలు వస్తాయి, మరి వాటిని ఖర్చు పెట్టాలి కదా. ఖర్చు పెట్టకపోతే అన్నములో ఉండే పిండి పదార్థము, గోధుమలలో ఉండే పిండి పదార్థము కాలేయము కొవ్వుగా మార్చేస్తుంది. ఈ పిండి పదార్థము కొవ్వుగా మారే ప్రక్రియ కేవలం కాలేయంలోనే కాక అది ఇతర భాగాల్లో, పొట్టలో కొవ్వు చేరుతుంది. పొట్టలో కొవ్వు చేరితే మగవాళ్ళకి బాణ పొట్ట, కుండ పొట్ట వస్తుంది. పిరుదల్లో కొవ్వు చేరుతుంది. స్త్రీలకు ఎక్కువగా పిరుదల్లో, తొడల్లో ఎక్కువగా కొవ్వు చేరుతూ ఉంటుంది. ఆ విధంగా అవసరానికి మించి తిండే పనిగా పెట్టుకుని అసలు ఏమాత్రం పని చేయని వారికి ఈ కాలేయంలో కొవ్వు చేరే అవకాశం ఉంది. ఇదే కాకుండా కొంతమంది వాళ్ళు ఇష్టంగా రోస్ట్లు, ఫ్రైలు, ఇగురు కూరలు, వేపుడు కూరలు తింటుంటారు. ఆ కొవ్వు పదార్థం కూడా కాలేయంలో చేరుతుంది. ఇక మనం గారి, వడ అది వండుకుంటే అది పీల్చేస్తుంది. మినపప్పుతో చేసిన గారి నూనెని పీలుస్తుంది. చాలామందికి తెలవదు. మీరు గారి వండిన తర్వాత ఒక గారిని తీసుకుని గట్టిగా చేత్తో పెట్టి పిసకండి, నూనె చుక్కలు చుక్కలుగా పడుతుంది. అంత నూనె శరీరంలోకి వెళ్తే మరి ఎక్కడికి వెళ్తుంది? కాలేయంలోకి వెళ్తుంది. అక్కడ ఫ్యాటీ లివర్గా మారుతుంది. మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారంలో ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయనప్పుడు రక్తములో ట్రైగ్లిజరైడ్ అనే కొవ్వు శాతం పెరుగుతుంది. చెడు cholesterol, LDL cholesterol, bad cholesterol పరిమాణం కూడా పెరుగుతుంది. అందువల్ల అనుమానం ఉన్నవాళ్ళు T3, T4, TSH అనే పరీక్ష చేస్తే థైరాయిడ్ గ్రంథి మందకొడిగా పనిచేసే విషయము మనకు అవగాహన కలుగుతుంది. కనుక థైరాయిడ్ లోపం ఉన్న వారికి కాలేయంలో కొవ్వు చేరే గుణం ఉంటుందని గమనించాలి. సరే, మరి సమస్య అయితే బయటపడింది, ఫ్యాటీ లివర్. ఏం చేయాలి కొవ్వు కరగాలంటే దానికి ఒక మంచి చిట్కా, గృహ వైద్యం, లివర్ని శుభ్రపరిచే, క్లీనింగ్ చేసే డ్రింకు. మనం ఇంటిని ఎలా శుభ్రం చేస్తామో వాషింగ్ పౌడర్ వేసి శుభ్రంగా కడిగేస్తాం. ఆ విధంగా లివర్ని కొవ్వు కరిగించేసి కడిగేసే డ్రింకు మనకి అందరికీ అందుబాటులో ఉండేదే. అదేంటంటే పుల్లటి మజ్జిగ. ఓష్, ఇంతేనా? ఈ పుల్లటి మజ్జిగ అంత పని గొప్ప పని చేస్తుందా? కాలేయంలో కొవ్వును కరిగిస్తుందా అంటే పుల్లటి మజ్జిగలో కొన్ని ప్రత్యేకమైన లాక్టోబాసిలస్ లాంటి బ్యాక్టీరియా ఉంటాయి. వాటి ప్రభావం వల్ల కాలేయంలో ఉండే కొవ్వు కరిగిపోతుంది. మన పూర్వీకులు చద్దన్నం తినేవారు. చద్దన్నంలో పెరుగేసుకునేవారు. పెరుగు కూడా తీయటి పెరుగు కాదు. ఈ రోజుల్లో మనం ఏం చేస్తున్నాం అంటే పెరుగు పులిచిపోకూడదని, మజ్జిగ పులిచిపోకూడదని రిఫ్రిజిరేటర్లో పెడుతున్నాం. రిఫ్రిజిరేటర్లో పెడితే పెరుగు పోలవదు, మజ్జిగ పోలవు. కనుక బయట పెడితే కొద్దిగా చిరు పులుపు, మరీ ఎక్కువ పులుపు అవసరం లేదు. ఆ పుల్లటి మజ్జిగ తాగితే లివర్ పూర్తిగా క్లీన్ అయిపోతుందని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. కనుక మన ఇంట్లో అందరిళ్లలో దొరికేదే, సామాన్యులకు, పేదవారికి, మధ్యతరగతి వారికి అందుబాటులో ఉండేది ఈ మజ్జిగ. ఆ కాలంలో పిల్లలు, పెద్దవాళ్ళు, మా తరంలో మేము విద్యార్థులుగా ఉన్న స్కూల్లో విద్యార్థులుగా ఉన్న సమయంలో ఉదయాన్నే చద్దన్నం, పెరుగు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అవి పెట్టుకుని అవి తినేయటం, స్కూల్కి వచ్చేయటం. వేడన్నం మధ్యాహ్నం పూట మాత్రమే తినేది. ఆ చద్దన్నం ఆ రోజుల్లో రిఫ్రిజిరేటర్లు ఎక్కడున్నాయి? ఇవాళ ఇంటింటికి రిఫ్రిజిరేటరే. మా రోజుల్లో మా విద్యార్థి దశలో ఊరంతా కలిపి ఒకటో రెండో రిఫ్రిజిరేటర్లు ఉండేవి. కనుక మజ్జిగను నమ్ముకోండి, మీ కాలేయాన్ని శుభ్రంగా కడిగేస్తుంది, క్లీన్ చేసేస్తుంది. ఇక ఇదే కాకుండా మనం కొన్ని మందులు కూడా వాడవలసి ఉంటుంది. దీనికి ఉడిలివ్ అనే ట్యాబ్లెట్, గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు అందరూ వాడే మందు ఇదే, UDILIV, IV 300 milligram టాబ్లెట్లు మధ్యాహ్నం పూట ఒకటి, కనీసం 3 నెలలు, అవసరాన్ని బట్టి 6 నెలలు వాడాల్సి ఉంటుంది. దీంతోపాటు రక్తములో ట్రైగ్లిజరైడ్ కొవ్వు శాతాన్ని తగ్గించటానికి, LDL చెడు కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ పరిమాణాన్ని తగ్గించటానికి, కాలేయములో కొవ్వు చేరకుండా నివారించటానికి లీ ఫార్మా, LEE లీ ఫార్మా కంపెనీ వారు తయారు చేసిన ఆధునిక హెర్బల్ ఉత్పత్తి, వృక్ష సంపద నుంచి తయారు చేసిన ఉత్పత్తులు. దాని పేరు లైఫోస్టెరాల్, LYPHOSTEROL, లైఫోస్టెరాల్. ఉదయం టిఫిన్ తర్వాత ఒకటి, రాత్రి భోజనం తర్వాత కనీసం 3 నెలల పాటు వాడితే కాలేయంలో ఉన్న కొవ్వు మంచుగడ్డలా కరిగిపోవటం అనేది వాస్తవం. ఇదే కాకుండా మన వాళ్ళు దక్షిణ భారతదేశంలోనేమో బియ్యం, ఉత్తర భారతదేశంలోనే గోధుమలు ఎక్కువగా వాడుతుంటారు. ఈ వరి అన్నము, గోధుమల వినియోగం వల్ల కాలేయంలో కొవ్వు చేరే అవకాశం ఉంటుంది. మరి అంటారు, ఏం తినాలండి, అన్నం వద్దన్నా గోధుమలు వద్దన్నా మరి ఏం తినాలి అని చెప్పి కొంతమంది కోపంతో, అయ్యా డాక్టర్ గారు గోధుమలు వద్దన్నా వరి అన్నం వద్దన్నా ఏం తినాలి, గడ్డి తినాలా అని చెప్పి కోపపడుతుంటారు. వాళ్ళ కోపం వచ్చేస్తుంది. కాదు, చిరుధాన్యాలు తినాలి. రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, అరిగెలు, సామెలు, ఊదలు, వీటిని జావ రూపాన కానీ అన్నము రూపాన కానీ ఇవన్నీ కూడా విడివిడిగా కానీ అన్నీ కలిపి కానీ పిండి చేసి పుల్కా రూపాన తయారు చేసుకుని వాడితే అసలు కాలేయములో కొవ్వు చేరదు, ఉన్న కొవ్వు కూడా కరిగిపోతున్నది అని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. కనుక కాలేయములో కొవ్వును కరిగించడానికి దివ్య ఔషధం మన ఇంట్లోనే ఉంది. మందుల షాప్ అవసరం లేదు, పెద్ద ఖర్చు కూడా కాదు. కొద్దిగా పులిసిన మజ్జిగ, అదే మన కాలేయానికి, కాలేయంలో ఉండే కొవ్వును కరిగించడానికి శ్రీరామ రక్ష.